Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబర్స్ అందరికీ స్పెషల్గా ధన్యవాదాలు. ఈరోజు మరో ప్రేమ కవిత, ప్రేమలోకంలోకి అలా వెళ్ళేద్దామా? కవిత శీర్షిక ఆ మాత్రం ఉంటుంది మరి. నిన్నలా చూస్తూనే ఉంటాను, ఏదో ఒక క్షణం, ఏదో ఒక్క క్షణం నా కోసం తిరిగి చూస్తావని. అబ్బే, అసలు వీలే లేకుండా వెళ్తూ ఉంటావు. అయినా సరే పొద్దుతిరుగుడు పువ్వులా నీ వెనకే తిరుగుతూ ఉంటాను అలసిన కళ్ళతో. అల్లంత దూరం నుండి చూస్తూ క్షణమొక యుగంగా గడుస్తుంది. అయినా అస్సలు చూడనే చూడవు. అలా వెళ్తూ వెళ్తూ ఆ మూల చివర ఆగిన నీ పాదాల సవ్వడి విని నా గుండె ఒక్కసారిగా ఆగిపోతుంది. అంతే, అలా పాదాల చివరి నుండి అలా అలా చూస్తూ పైకొస్తూ ఉంటాను, లబ్డబ్ అనే నా గుండె శబ్దంతో పాటుగా. నిజమేనా ఇది అని అనుకుంటూ. అప్పుడు చూస్తావు చూడు, ఆ ఒక్క చూపు అలా విసిరి ముసిముసిగా ఒక నవ్వు విసిరేస్తావు. మరీ ఇంత శాడిజం ఏంటోయ్, ఈ నవ్వేదో అప్పుడే విసిరేయొచ్చుగా అంటే మళ్ళీ గలగల అందంగా నవ్వేస్తావు. మరీ ఇంత పిసినారేంటోయ్, అప్పుడే ఈ వాలుచూపు పడేయొచ్చు కదా అంటే, అమ్మాయి అమ్మాయి ఇక్కడ అమ్మాయి అంటే ఆ మాత్రం ఉండాలి కదా మరి అంటూ నవ్వుల వెన్నెలలో గలగల నవ్వేస్తావు. ఇంకేముంది, ఇద్దరం ఆ నవ్వుల్లో తేలి ఆడటమే ఇక. ఇదండి అమ్మాయి అంటే ఆ మాత్రం ఉంటుంది కదూ. నచ్చితే ఓ కామెంట్, లైక్ మరవద్దు సుమి. వీలైతే ఓ సబ్స్క్రైబ్ చేయించేసేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.